దైవ మర్మములు సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకున్నట నవంబర్ పదిహేను ఈరోజు వాక్య భాగము ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యము నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను తెసరు కలికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవచనం వచనం మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని యేసు ప్రభువు అనుచున్నాడు ఏసుక్రీస్తు ప్రభువు మనలో ప్రవేశించితేనే గాని ఇది అసాధ్యము ఆయన నీ సజీవ రక్షకుడు కావలేను ఆయన నా రక్షకుడైన కాలమందు రక్షణ క్రొత్త జన్మము అను పదముల అర్థమే నాకు తెలిసి ఉండలేదు అపువాది అనగా ఎవరో ఎరుగను అయితే జరిగిన సంగతి ఏమనగా ప్రభువు నాకు ప్రత్యక్షమై నా సమస్త పాపముల భయంకర పరిస్థితిని చూపాను ఈ దర్శనమందు నా శరీరం అంతా నల్లని మచ్చలతో కప్పబడెను నాకు దుర్గంధం వచ్చుచుండేను అప్పుడు ఆయన భక్త సింగ్ నీవు చూర్చున్న మచ్చలు నీకు వచ్చుచున్న దుర్గంధము నీ పాపముల వలనే అనిను నేను ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చి తిని అవును ప్రభువా సత్యమే ఇన్ని ఏండ్లు నా పాపములు అందరికీ దాచిపెట్టి తిని అయితే నేడు వాటిని ఒప్పుకొనుచున్నాను నేను ఘోర పాపిని అంతటను నిండిన వాడను మనశ్శాంతి లేనివాడను అప్పుడొక ప్రేమగల స్వరము ఈ రీతిగా వినబడిను ఇది నీ కొరకు ఇరువబడిన నా శరీరము ఇది పాపక్షమాపణ నిమిత్తము నీ కొరకు చిల్లించబడిన నా రక్తము అప్పుడు నేను ప్రభు ఈ మాటల అర్థము నేను గ్రహించలేను అయినను అవి నీ మాటలు కావున అర్థము కాకున్నను నేను నమ్ముచున్నాను అవును ప్రభువా నేను పాపిని నీకు విరోధముగా పాపము చేసినవాడను నా శరీరము చెరుపు నా తల్లిదండ్రులను మోసగించి నీ శరీరము నా కొరకు విలువబడిననియు నా పాపముల కొరకు నీ రక్తము చిందించబడిననియు నమ్ముచున్నాను అని అంటిని అప్పుడు నీ పాపములు క్షమింపబడెను అని ఒక చిన్న స్వరము వినబడును ఆ సమయము నుండి నేను పూర్తిగా మారిపోతుని పాపములపై ఉన్న మక్కువ తీసివేయబడును ప్రేమగల ప్రభువు నా హృదయంలోనికి వచ్చాను ఆ సంతోషకరమైన దినము కొరకు ఇప్పటికి ప్రభువుకు వందనములు చెల్లించుచున్నాను దైవ దోషకునిగా ఉంటిని ఆయన నన్ను ప్రేమించి సదాకాలము తన వాణిగా చేయుటకు నేను తగినవాడును కాను ఆయన ప్రేమగల రక్షకుడని ఎరుగుదును ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు నీవాయన్ను త్రోసివేయవద్దని నిన్ను వేడుచున్నాను కష్టదినములు వచ్చునని జడియకుము నీకు ఆయన నిత్యమైన ఓదార్పునిచ్చును అనుదినము నిన్ను నడిపించును ఏ బాధలైనను నీతో నా కుమారుడా నా కుమారి నేను నీకు తోడయి ఉన్నాను భయపడకుము అని అనను నేను ప్రతి దుఃఖములోనూ ఆయన్ను రుజువుపరచుకుంటేని ఆయన్ను ప్రేమించుచున్నాను ఆయనే నా దేవుడు ఆయన నీ జీవముగల రక్షకుడగును ఆయన నీకెంతో ప్రశస్తమైన వాడగును ఆయన ఇంకను నీకు ప్రశస్తమైన వాడుగా కానియడలా ఇప్పుడే ఆయన్ను నీకు ప్రశస్తమైన వాణిగా చేసుకునము క్రైస్తలాడ్